కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ గారు ప్రసాదరావు గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు first time Palamaner area hospital ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం మాకు చాలా సంతోషం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి జనసేన నాయకులకి అలాగే బీజేపీ నాయకులకు కూడా స్వాగతం పలుకుతున్నాము. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మూడు విషయాలు మేము మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నాం. మొదటిది, ఆక్సిజన్ పైప్ లైన్ మనకి లేకుండా ఉండేది. అది మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆయన సహాయ సహకారాలతో ఆ కార్యక్రమం కూడా ముగించుకొని ఈరోజు ప్రారంభించాము. అలాగే అమరన్న గారు గతంలో మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి హాస్పిటల్ కమిటీ చైర్మన్ అయినటువంటి బాలాజీ గారికి ఒక మాట చెప్పారు అన్నగారు, నాకు ఇప్పుడు కూడా అది గుర్తుంది. అన్న ఏం చెప్పారంటే, బాలాజీ హాస్పిటల్ ప్రాంతం అంతా గ్రీన్ గా ఉండాలా, మంచి చెట్లు పెట్టాలా, క్లీన్ గా ఉండాలనేసి అన్నగారు అప్పుడు చెప్పారు. అప్పుడు చెప్పిన మాట ఎందుకంటే నాకు మళ్ళీ మళ్ళీ అది గుర్తు వస్తా ఉంది. నాకు ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చారు హాస్పిటల్ కమిటీలో మెంబర్గా ఇచ్చి ఇక్కడ యాక్టివ్ చైర్మన్ గా ఉండి ఇవన్నీ చూసుకొని చెప్పినప్పుడు అన్నగారు రెండు వేల పద్నాలుగు అప్పుడు చెప్పినప్పుడు ఆ మాట బాలాజీ గారు చెప్పినటువంటి మాట గుర్తుండి దాదాపు యాభై వేల రూపాయలతో అక్కడ ఎదురు హాస్పిటల్ ఎమర్జెన్సీ వారి దగ్గర అక్కడ గార్డెన్ చేపించడానికి కూడా అన్నగారు ఇచ్చిన అవకాశాన్ని నేను చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే పేషెంట్స్ అందరూ బెడ్ మీద పడుకుంటారు, వాళ్ళకి అటెండెంట్స్ వస్తారు, వాళ్ళకి కూర్చోవడానికి బెంచ్ లేకపోతే వాళ్ళు కూడా మంచం పైన కూర్చుంటారు. దానివల్ల చాలా మంచాలు ఇరిగిపోయిన పరిస్థితి ఇక్కడ ఉండింది. అప్పుడు సూపరింటెండెంట్ గారు నేను అడిగాను, మళ్ళీ మన సూపర్ సూపర్ బజార్ అధ్యక్షుడు బాలాజీ గారిని అడిగినప్పుడు ఆయన సహకారంతో దాదాపు డెబ్బై రెండు బెంచీలు కూడా చేస్తామని తెలియజేస్తున్నాము. ఇకపోతే రాబోయే రోజుల్లో కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో అలాగే ఎంపీ గారి సహకారంతో అనేక మంచి కార్యాలు ఇక్కడ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిన సూపరింటెండెంట్ గారికి తెలియజేస్తున్నాను.
ఈరోజే మనం ఇప్పుడు ఇనాగ్రేట్ చేసుకున్న ఆక్సిజన్ కూడా. సో మీరు అనుకున్న ట్రామా సెంటర్, డయాలసిస్ సెంటర్ కూడా తొందరగానే వస్తాయి. అయితే మీరు అడుగుతున్న ట్రామా సెంటర్కి ఎంత ఎస్టిమేషన్ వస్తుంది, అట్లాగే డయాలసిస్ సెంటర్కి ఎంత ఎస్టిమేషన్ వస్తుంది, ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ చేసి కమిటీ ముందు పెడితే, అట్లాగే మీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్కి ఏది ట్రై చేస్తున్నారో మేము కూడా సహాయం చేయడానికి ట్రై చేస్తాం. సిఎస్ఆర్ ఫండ్స్తో చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఎంత కాస్ట్ అవుతుంది అనేది మా సభ్యులకు తెలియదు కాబట్టి. అట్లాగే ఇప్పుడు మీరు ఈ కాంపాక్టర్స్ గురించి అడిగారు కదా, దానిలో మీరు రెండు మూడు కొటేషన్స్ తెప్పించండి. లోయెస్ట్ చూసి లోయెస్ట్ కాంపాక్టర్ కాస్ట్ కొటేషన్ తీసుకొని అది ఎంతవరకు బాగుంది, ఇప్పుడు ఫ్రాన్సిస్ ఎంతమందికి సప్లై చేశారు చూడండి. తర్వాత హైయెస్ట్ పన్నెండు లక్షలు ఉంది, వీళ్ళు లోయెస్ట్ ఇస్తున్నారు. అంటే కొంచెం బ్రాండ్ వాల్యూనో లేదా క్వాలిటీలోనో ఏదో తేడా ఉండి ఉంటుంది. కానీ ఇది కూడా బాగుంది అని చెప్పి కానీ మీరు సాటిస్ఫై అయితే మీరు యాక్సెప్ట్ చేసి పంపించండి. మేము ఎంపీ లాడ్స్ నుంచి ఇది ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఎస్టిమేషన్ ఇచ్చి నాకు పంపిస్తే శాంక్షన్ పడుతుంది. సో కాంపాక్టర్స్ ఇమీడియట్గా పెట్టుకోవచ్చు. సో అట్లాగే మిగతాయి కూడా ఈ బెడ్షీట్స్, తర్వాత స్టేషనరీ ఇవన్నీ ఇచ్చారు కానీ వీటికి ఎస్టిమేషన్ ఇవ్వట్లేదు. కమిటీకి తెలియదు కదా మీరు ఎంత ఎస్టిమేషన్ అవుతుందో వీటిలో, లేదా ఈ స్టేషనరీ కానీ ఉన్న ఐటమ్స్ దేనికి కూడా మీరు ఎస్టిమేషన్ ఇవ్వలేదు. ఇస్తే ఎంత కాస్ట్ అవుద్ది, దానికి ఎవరు ఎవరిని అడగాలి, తీసుకురావడానికి వీలు అవుతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది కాబట్టి మన పరపతి ఉపయోగించి సిఎస్ఆర్ ఫండ్స్ కంపెనీస్ నుంచి తెచ్చే ప్రయత్నమే చేస్తారు.
డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్ చేయని ఉద్దేశించున్నాము. సో ఈ మీటింగ్కి మాకు ఎంపీ గారు కూడా రావడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయము. గడిచిన హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్లో చాలా విషయాలు మేము లోటుపాట్లు ఉన్నట్టు మరి ఎమ్మెల్యే గారికి చెప్పినప్పుడు వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి మరి ఏదైతే ఈ కొత్త బిల్డింగ్కి ఆక్సిజన్ సప్లై, ఆక్సిజన్ అంటేనే ప్రాణవాయువు, మరి ప్రాణవాయువు లేకుండా ఉన్నట్ల పరిస్థితిలో మరి మేము ఆపరేషన్స్ చేయడానికి కానీ ఎమర్జెన్సీ కేసెస్ టేకప్ చేయడానికి కానీ ఈ బిల్డింగ్లో న్యూ బోర్న్ నవజాత శిశువులకు కానీ మరి చూడడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. Because సిలిండర్స్తో చేసేవాళ్ళము. సమ్ టైమ్స్ సిలిండర్స్ ఒకసారి ఎంటీ అయిపోతాయి సడన్గా మధ్యలో సర్జరీ మధ్యలో. సో అలాంటప్పుడు కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యేవారు అనస్థిటిస్ట్ కానీ సర్జన్స్ కానీ. సో ఇప్పుడు ఆ కొరత తీరింది మాకు. ఎమ్మెల్యే గారు చొరవతో ముందుకు వచ్చి మరి సిఎస్ఆర్ ఫండ్ పరాగ్ డైరీ వారు ఒక ఐదు లక్షల రూపాయలు మాకు ఫండింగ్ ఇచ్చారు. మరి కలెక్టర్ గారు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి మరి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టోటల్గా పదహైదు లక్షల రూపాయలతో మేము టోటల్ బిల్డింగ్కి ఆక్సిజన్ సప్లై ఇవ్వడం జరిగింది. మరి లేబర్ రూమ్కి అయితే కానీ హై డిపెండెన్సీ యూనిట్ అంటే ఈ బీపీ ఎక్కువ ఉండే మదర్స్ వస్తారు, ప్రెగ్నెంట్ మదర్స్, అలాంటి వాళ్ళు రిస్కీ మదర్స్. సో దానికి newborn stabilization unit, female ward, male ward, children ward, అది కాకుండా ఆపరేషన్ థియేటర్స్, నాలుగు థియేటర్స్ ఉన్నాయి కాంప్లెక్స్, పోస్ట్ ఆపరేటివ్ వార్డు, ఇవన్నిటికీ కూడా ఆక్సిజన్ సప్లై ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మేము ఫుల్ ఫ్లెడ్జ్గా కాన్ఫిడెంట్గా మేము ఫర్దర్ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనికి హాస్పిటల్ సిబ్బంది తరఫున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
తెలియజేసుకుంటూ, మొదటిసారి స్వాతంత్ర దినం నాడు ఒక మంచి కార్యక్రమాన్ని ఎంపీ గారి చేతుల మీదుగా కూడా ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఎందుకంటే ఈ హాస్పిటల్కి సంబంధించి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో వచ్చేటువంటి నిధులు చాలా తక్కువ ఉంటాయి. పలమనేరులో ఉండేటువంటి మన ఏరియా హాస్పిటల్ అయితే ఏరియా హాస్పిటల్ అయితే ఎక్కువ ఓపీ వచ్చేటువంటి హాస్పిటల్, ఎక్కువగా కూడా పేషెంట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు. వారికి సక్రమంగా మెరుగైనటువంటి వైద్యం అందించాలని వచ్చిన రోగులంతా కూడా కోరుకుంటారు. వాళ్ళకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ అందించడానికి కొంత ప్రభుత్వ పరంగా చేయగలం, కొంత ప్రభుత్వానికి నివేదించకుండా కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఎవరైనా దాతలు ముందుకు వస్తే వాళ్ళ ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు చేయడం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. మన నియోజకవర్గంలో రెండు ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, ఒకటి పలమనేరు, ఒకటి వీకోట. కమ్యూనిటీ కాదమ్మా, నేను చైర్మన్ ఏరియా హాస్పిటల్కే నేను చైర్మన్గా ఉంటాను. ఏరియా హాస్పిటల్ కాబట్టి ఏరియా హాస్పిటల్ అక్కడ కూడా దాదాపు ఆరు వందలు ఓపీ వస్తూ ఉంది. ఈడ ప్రత్యేకంగా బిల్డింగ్ కొత్తగా ఉన్నా కూడా దీనికి కావలసినటువంటి ఆక్సిజన్ సంబంధించినటువంటి పైప్ లైన్ లేని దానివల్ల గతంలో పోస్ట్ ఆపరేషన్ తర్వాత వాళ్ళకి ఆక్సిజన్ సప్లై చేయాలంటే సిలిండర్ పైప్ మోసుకొచ్చి పెట్టేటువంటి పరిస్థితి గతంలో ఉండింది. అందుకే ఈరోజు దాతల దగ్గర నుంచి కూడా పైప్ లైన్ ఏర్పాటు చేసి దాన్ని కంప్లీట్ చేసి చేయడం జరిగింది. ఇంకొక ప్రధానమైనటువంటి కార్యక్రమం, మనకు ఫస్ట్ ఫ్లోర్కు పేషెంట్లు రావాలంటే లిఫ్ట్ లేదు. లిఫ్ట్ కూడా పేషెంట్లు అయినా లిఫ్ట్లో ఎక్కాలా, లేదంటే స్ట్రెచ్చర్ తీసుకొని కూడా లిఫ్ట్లో పైకి వస్తేనే పేషెంట్లకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుందనేటువంటి ఆలోచనతో దాన్ని కూడా ఒక డైరీ మన తిరుమల డైరీకి సంబంధించినటువంటి ఒక మల్టీనేషనల్ కంపెనీ తీసుకున్నది. వాళ్ళను కోరితే వాళ్ళు కూడా అప్రూవల్, ప్రిలిమినరీ అప్రూవల్ ఇచ్చేసినారు. ఒక నెల లోపలనే వర్క్ కూడా స్టార్ట్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం చేయడం చేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే ఎంపీ గారు మనకు ఈ కాంపాక్టర్ కానీ ఇంకేదైనా రెండు మూడు ఇంపార్టెంట్వి దీనికి ఉండేటివి మీరు చెప్పండి, నేను కూడా దానికి చేస్తాను, నా ఎంపీ ల్యాడ్స్లో ఇస్తానా లేదా నా సిఎస్ఆర్ నుంచి ఇస్తానా, దాంట్లోనో దాంట్లో నేను కంప్లీట్ చేస్తానని చెప్పి మన ఎంపీ గారు చెప్పడం జరిగింది. వారికి కూడా హాస్పిటల్ తరఫు నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మనకు జిల్లా హెడ్ క్వార్టర్లో ముందు నుంచి కూడా హాస్పిటల్ ఉంది. ఆ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ దానికి అపోలో వాళ్లకు మేనేజ్మెంట్ ఇచ్చారు. ఇంతకుముందు అపోలో అపోలో హాస్పిటల్ వాళ్ళకు సంబంధించి అదేవిధంగా మన గవర్నమెంట్ సంబంధించి కలిపి దాన్ని రన్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యనే కూడా గవర్నమెంట్లో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. పూర్తిగా కూడా హాస్పిటల్ అపోలో వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వ పరంగా ఉంది. అందుకని ఆ డిస్ట్రిక్ట్ హెడ్ హెడ్ క్వార్టర్స్లో ఉండే హాస్పిటల్ను పలమనేరుకు తీసుకురావాలని నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరాను. ఇప్పుడే ఎంపీ గారికి కూడా దానికి సంబంధించి చెప్పడం జరిగింది. మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే జిల్లా నైసర్గిక పరిస్థితి ఒకసారి చూస్తే Palamaner is the right place. ఎందుకంటే ఎటు పక్క పోయినా ఎటు వచ్చినా ఇక్కడ మనకు ట్రామా సెంటరు, మనకు ఉండేటువంటి ఈ ఎక్స్ప్రెస్ వే హైవేస్, మనకు ఉండేటువంటి నేషనల్ హైవేస్, ఇవన్నీ తమిళనాడు కర్ణాటక బార్డర్లో ఉండేటువంటి ఇండస్ట్రియలైజేషను, వీటన్నిటి వల్ల ఇక్కడ ఒక ట్రామా సెంటర్తో కలిపి ఒక హెడ్ క్వార్టర్ హాస్పిటల్ స్థాయిలో ఉండేది వస్తే మనకు ఆటోమేటిక్గా ట్రామా సెంటర్ వస్తుంది, ఆటోమేటిక్గా మనకు డయాలసిస్ సెంటర్ వస్తుంది, అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ సంబంధించింది కూడా వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కోణంలో మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ మధ్యనే మీ సూపరింటెండెంట్ గారు వీటికి సంబంధించి మనకు ఒక డయాలసిస్ సెంటర్ కావాలని అడిగితే దానికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ నేను కూడా గవర్నమెంట్కి పంపించిన, హాస్పిటల్ కంపెనీ నుంచి కూడా గవర్నమెంట్కి వెళ్ళింది. దాంట్లో నేషనల్ హెల్త్ స్కీమ్ కింద దాన్ని ఇంక్లూడ్ చేయమని చెప్పి నేను ఆ కన్సర్న్డ్ ప్రిన్సిపల్ కమిషనర్ ఎవరైతే కృష్ణబాబు ఉన్నారో ఆయనతో కూడా రెండు మూడు దఫాలు కూడా మాట్లాడడం జరిగింది. అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా దీన్ని మేము తీసుకొని కావాలంటే మేము ఆ సపోర్ట్ కూడా ఇస్తామని చెప్పి అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు వాళ్ళ ఎంక్వైరీస్లో వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా ఇక్కడ పొటెన్షియల్ ఉందా లేదా అని చూసి నేను క్లియర్ కట్గా చేస్తానని చెప్పి ఆ కమి సెక్రటరీ మరి హెల్త్ సెక్రటరీ కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ త్వరలోనే వచ్చే ప్రయత్నం చేసుకోగలిగితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి డయాలసిస్ పేషెంట్లకంతా కూడా ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతా ఉంది. అదే కాకుండా ఇంకేదైనా ఈ హాస్పిటల్కి సంబంధించి డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైనా ఉన్నా తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కమిటీ కానీ మేము కానీ పూర్తి స్థాయిలో ఈ యొక్క హాస్పిటల్కు మేము సపోర్ట్ చేసి చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. అదే కాకుండా ఇంకొక విషయం ఈ సందర్భంగా కూడా మీకు తెలియజే చేయదలుచుకున్నా. ఎందుకంటే ఒక డెవలప్మెంట్ ఒకటే కాదు, కానీ ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్స్ను సక్రమంగా కరెక్ట్గా వాళ్లకు వాళ్లకు హెల్త్కి సంబంధించినటువంటి ఏ ఇష్యూస్ వచ్చినా మీరు ఇంటరాక్ట్ అయ్యే దాంట్లో కూడా ఈ హాస్పిటల్కి మంచి పేరు తీసుకురమ్మని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే కొంతవరకు స్టాఫ్ తక్కువ ఉండాలి, ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చిన వాళ్లకు మనము ఒకవేళ మందేస్తామా లేదా, దానికి చేయగలమా లేదా అని లేకుండా వచ్చినోడితో బాగా మాట్లాడి పాజిటివ్గా వాళ్ళకి చెప్తే అర్థం రోగం తగ్గిపోతుంది. కాబట్టి ఆ రకంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మీరు డాక్టర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని పేషెంట్స్తో బాగా మరి పాజిటివ్గా కూడా మీరు ఉండి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఏరియా హాస్పిటల్ ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి, ఎందుకంటే ఇంకా కొన్ని మూడు ఇష్యూస్ చెప్పారు ఈ అవుట్ పోస్ట్కి సంబంధించి. రాత్రిపూట ఇక్కడంతా ఉమెన్ అందరూ కూడా ఉంటారు, కొంతమంది తాగేసి వచ్చి ఇక్కడ గలాటాలు చేస్తూ ఉన్నారని కూడా చెప్పారు. ఎందుకంటే పోలీస్ కూడా ఉంది, ఉంటే ఇమీడియట్గా మీరు కానీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే ఒకసారి వచ్చినట్టు మళ్ళీ రాకుండా వాళ్ళు చేస్తారు. ఎందుకంటే తాగేసి వచ్చి హాస్పిటల్ మీద పడి గలాట చేయడం అనేది తప్పు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఆ ప్రాక్టీస్ చేస్తే మీరు పోలీస్ కూడా ఉంది, మీరు ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళు ఒకసారి రెండు సార్లు చెప్తే వాళ్ళు కంట్రోల్ చేసేదానికి ఖచ్చితంగా కూడా పోలీసు చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఇంకేదైనా ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నా మీరు, ఎందుకంటే H P D S committee, hospital development committee meetings జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో క్యాంటీన్ కూడా త్వరలోనే, ఎందుకంటే క్యాంటీన్ రన్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్లకు ఎక్కడికో దూరంగా పోయి, ఎందుకంటే పక్కలో ఎక్కడ మంచి హోటల్స్ లేవు, ఇక్కడ రన్ చేయడానికి మన హెచ్పిడిఎస్ హెచ్డిఎస్ సంబంధించి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళే అది ఏదో మేము చేస్తామని కూడా చెప్పడం జరిగింది. వాడు త్వరగా వాళ్ళు కంప్లీట్ చేస్తే వాళ్ళకు కూడా రో ఇక్కడికి వచ్చినటువంటి రోగులకు సంబంధించినటువంటి అటెండెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దూరం పోకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకా ప్రధానంగా ఇక్కడ రోగులు ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళు మనకు పలమనేరు మనకు కూల్ ప్లేస్. జనరల్గా పలమనేరు అంటే ఆంధ్ర ఊటీ. ఇక్కడ జనరల్గా ఎప్పుడు ఈ వింటర్ సీజన్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ చన్నీళ్ళతో స్నానం చేయడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు అడగడం అది కరెక్ట్. ఇది వాళ్లకు చాలా అవసరం. దానికి ఎంపీ గారు ఇమీడియట్ గా మీరు ఏదైనా చేయగలిగితే దాన్ని ఇమీడియట్ గా కానీ ట్యాప్ చేస్తే ఈ సీజన్ లోనే, ఈ వింటర్ సీజన్ వస్తా ఉంది కాబట్టి ఈ సీజన్ లోనే మనం సోలార్ సిస్టమ్ పెట్టి వాళ్ళకి హాట్ వాటర్ వచ్చేదానికి ఖచ్చితంగా కూడా తీసుకొని అది కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి తెలియజేస్తున్నా. ఎంత కెపాసిటీ కావాలా, దానికి మీరు కావాల్సినటువంటి కొటేషన్స్ కానీ ఇమీడియట్ గా ఇవ్వగలిగితే ఇమీడియట్ గా దాన్ని కూడా కంప్లీట్ చేసి చేయించే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఇవన్నీ మేము చేసే కార్యక్రమాలు మేము చేస్తాం. మీరు ఖచ్చితంగా పేషెంట్స్ కు మరి అందుబాటులో ఉండి మంచి పేరు ఈ హాస్పిటల్ కు, ఈ హాస్పిటల్ కమిటీకి మంచి పేరు తీసుకురమ్మని చెప్పి మరొకసారి ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ గారు కానీ మీరు హాస్పిటల్ సిబ్బందికి అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్.